గుర్తుపెట్టుకోండి, ఈ రహస్యాలను పొరపాటున కూడా ఎవ్వరితో అస్సలు పంచుకోకూడదు. ఒకవేళ పంచుకున్నారా జీవితమే నాశనమైపోతుంది. జాగ్రత్త. మన జీవితానికి సంబంధించిన కొన్ని విషయాలను ఎవరితో పంచుకోవాలి, ఎవరితో పంచుకోకూడదు అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలా కాకుండా అందరితో పంచుకుంటే మన జీవితమే నాశనం అయిపోతుంది అని గుర్తుపెట్టుకో. చాలామంది జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని తమ స్నేహితులతో పంచుకుంటారు. కానీ ఇలా ప్రతి విషయాన్ని పంచుకోవడం మీదే తప్పవుతుంది. మన జీవితానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను ఎవరితో పంచుకోకూడదు. కాబట్టి అవి ఏంటో, ఏవి రహస్యంగా ఉంచాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో మొదటిది ఆర్థిక పరిస్థితి. మీ ఆర్థిక పరిస్థితిని పొరపాటున కూడా ఎవ్వరితో పంచుకోకూడదు. ఇలా ఆర్థిక పరిస్థితి గురించి మీరు ఇతరులతో పంచుకుంటే కొంతమంది మిమ్మల్ని వాళ్ళకొచ్చే ప్రతి పనికి కూడా మిమ్మల్ని ఉపయోగించుకుంటారు. వాళ్ళకి ఎలాంటి అవసరం ఉన్నా సరే మిమ్మల్నే వాడుకుంటారు, మిమ్మల్నే సాయం అడుగుతూ ఉంటారు. మీరు పొరపాటున ఏదో మీ గొప్పలు చూపుకుందామని మీ ఆర్థిక పరిస్థితి చెప్పారు అంటే వాళ్ళు మిమ్మల్ని వాడుకునే అవకాశం ఉంటుంది. అందుకే ఎవ్వరికీ కూడా మీ ఆర్థిక విషయాలు చెప్పొద్దు. రెండోది మీ కుటుంబ కలహాలు. కుటుంబంలోని తగాదాలు, అభిప్రాయ భేదాలు లేదా సమస్యలను ఎవ్వరితో చెప్పుకోకూడదు. ఎందుకంటే కొంతమంది మీ వ్యక్తిగత విషయాలను పూర్తిగా వాళ్ళ స్వార్థానికి వాడుకుంటారు కాబట్టి. అందుకే మీ కుటుంబంలో జరిగే విషయాలు ఏదీ కూడా ఎవరితోనూ పంచుకోవద్దు. పంచుకుంటే మీ బాధ తగ్గుతుందని అనుకుంటారేమో కానీ అది మీ భ్రమే అవుతుంది. అలానే మూడవది మీ భవిష్యత్తు ప్రణాళికలు. మీ భవిష్యత్తు ప్రణాళికలను లేదా మీ తదుపరి దశ ఎవరితోనూ పంచుకోకూడదు. మీరు అలాంటి విషయాల గురించి మాట్లాడేటప్పుడు కొంతమంది అసూయపడి మీ ప్రణాళికలు నాశనం చేసే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని కిందకి దిగజార్చే రోజులు కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్త. అందుకే మీ భవిష్యత్తు ప్రణాళికలను ఎప్పుడూ ఎవరితో పంచుకోకండి. ఇక నాలుగవది మీ బలహీనతలు. ఇది చాలా ముఖ్యమైనది. మీ బలహీనతలను ఎవ్వరితోనూ పంచుకునే పొరపాటు అస్సలు చేయొద్దు. ఎందుకంటే కొంతమంది మీ బలహీనతలను తమ స్వార్థం కోసం ఉపయోగించుకుంటారు. కాబట్టి ఎలాంటి ఆలోచనలను ఎవ్వరితోనూ అస్సలు పంచుకోకండి. మీ బలహీనతలను పొరపాటున కూడా ఒకరితో పంచుకున్నారు అంటే మీ బలహీనతల్ని వాళ్ళ బలంగా ఉపయోగించుకొని మిమ్మల్ని దెబ్బతీయడానికి అనుక్షణం ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి క్షణం ఆరాటపడుతూ ఉంటారు. కాబట్టి ఎప్పుడూ ఎవ్వరూ కూడా మీ బలహీనతల్ని ఇతరులతో పంచుకోవద్దు. చాలా రహస్యంగా ఉంచండి. నీకు వచ్చే బాధ ఎంత గొప్పదో తెలుసా? అది వస్తూనే మనకి సొంత వాళ్ళను గుర్తొచ్చేలా చేస్తుంది. మరి సంపద ఎంత చెడ్డదో నీకు తెలుసా?
వస్తూనే మనకి సొంత వాళ్ళని కూడా మరిచిపోయేలా చేస్తుంది, మైమరిపించేలా చేస్తుంది. నీకు కష్టాలు వచ్చాయని కాలాన్ని తిట్టకు, నాకే ఎందుకు ఇలా అవుతుంది అని. ఒక్క మాట గుర్తుపెట్టుకో, కాలం మంచి ఆటగాడికే పోటీ ఇస్తుంది కానీ చేతగాని చెమటలకు కాదు కదా. ఆడిచూడు, అందులో వచ్చే గెలుపు చాలా గొప్పగా మధురంగా ఉంటుంది. డబ్బు ఎవరి కోసమైనా ఖర్చు చేయొచ్చు, కానీ సమయాన్ని మాత్రం అర్హత గలవారి కోసం మాత్రమే ఖర్చు చేయాలని తెలుసుకో. ఒక రాజు ఒక సన్యాసికి బంగారు కత్తెరను బహుమతిగా ఇవ్వబోగా వద్దు అని ఒక సూదిని ఇవ్వమని కోరాడు. రాజు నుండి సన్యాసి సూదిని తీసుకుంటూ, కత్తెర వద్దని ఎందుకు అన్నానో ప్రభు తెలుసా? సూది కలిపే స్వభావం ఉంది. ఈ రోజులో మనుషులకు కావాల్సింది కత్తెర కాదు, సూది అని అన్నాడు. ఎంత అర్థమో ఆలోచించు. బోలెడు అనుభవాలతో కూడిన పుస్తకాలిచ్చినా సరే చూసి కూడా రాయలేని పరీక్షే కదా జీవితం అంటే. నీ అనుభవమే నీకు సమాధానమవుతుంది. ఉపయోగం లేని ధనం, శాంతి లేని సుఖం, మానవత్వం లేని మనిషి ఉన్నా ఒకటి, లేకపోయినా ఒకటి. ఈ రోజుల్లో బంధాలు బంధుత్వాలు అంటూ ఏమీ లేవు. అవసరముంటే వాడుకుంటారు, లేకపోతే దూరం పెడతారు. కేవలం ఒకరితో ఒకరు అవసరం మాత్రమే, అంతే. ఇక్కడ ఎవరు ఎవరికీ చుట్టాలు కాదు. బాధ చాలా చెడ్డదని ఎప్పుడు వచ్చినా ఏడిపించి వెళ్తుందని అనుకుంటాం. కానీ నిజానికి బాధ మంచిదే. ఎప్పుడు వచ్చినా సరే ఏదో ఒక గుణపాఠం ఖచ్చితంగా నేర్పించే వెళ్తుంది. అవును కదా? నువ్వు వెళ్లే దారి ఒకటి మూసుకుపోయినంత మాత్రాన తప్పకుండా మరో దారి తెరిచే ఉంటుంది. దాన్ని గుర్తించగలిగితేనే కదా విజయానికి మార్గం నీకు దొరుకుతుంది. దారి దొరికితే వెళ్ళిపోయే బంధాలు దారి దొరికే వరకే ఉంటాయి. వెళ్ళడానికి 1000 దారులున్నా సరే నీ దారిలో నడిచే బంధమే నీతో చివరి వరకు శాశ్వతంగా ఉంటుంది. భారం అనుకునేవారి దగ్గర నీ భావాలను పంచుకోకు. కష్టాల్లో బాధల్లో తోడున్న వారిని అస్సలు వదిలిపెట్టకు. మనసుకు మనమే సర్ది చెప్పుకోవాలి. పరిస్థితులు ఎలా అయినా ఉండని నీ మనోధైర్యాన్ని మాత్రం ఎప్పటికీ నువ్వు విడిచిపెట్టకు. అర్థమవుతుందా? ఎప్పుడూ కూడా నీపై నువ్వు పూర్తి నమ్మకాన్ని పెట్టుకో. జీవితం ఖచ్చితంగా మారుతుంది. నువ్వు సంతోషంగా ఉండగలవు. ఏదీ మనకు చెప్పి జరగదు కదా. జరిగింది మార్చడం కూడా మన వల్ల ఏ పని కాదు. కాబట్టి గతాన్ని తవ్వి బాధపడకు అని చెప్పను. ఏడుద్దాం, బాధ పోయేదాకా, మరో ఉదయం వచ్చేదాకా. కానీ ఎక్కడా ఆగద్దు అని మాత్రమే చెబుతున్నా. మన గతం మనకి అడ్డంకి కాకూడదు, ఆరంభం కావాలి. అది కూడా ఇంకో కొత్త అధ్యాయానికి.
ఓ మనిషి మనసులో ఏముందో ఆ దేవుడికే తెలియదు. మామూలు మనుషులం మనకేం తెలుస్తుంది చెప్పండి? నటించే మనుషుల మధ్య మనమిప్పుడు జీవిస్తున్నాం. 1000 గోవుల మంద ఒక్కచోట ఉన్నా దూడ ఖచ్చితంగా తన తల్లిని వెతుక్కుంటూ తన దగ్గరికి ఎలా అయితే వెళ్ళగలదో, మంచి చెడు, పుణ్యం పాపం, మనం చేసే కర్మ ఫలాలు కూడా అచ్చు అలానే మనల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాయి. ఎదుటి వ్యక్తి నీపై నేరుగా గెలిచే దమ్ము లేనప్పుడు నీ వ్యక్తిత్వాన్ని విమర్శించడం ఆ క్షణం నుంచే మొదలెడతాడు. జాగ్రత్త. గుర్తుపెట్టుకో, మన స్థాయిని బట్టి మన మాటలు ఉండకూడదు. మన మాటలకే ఒక మంచి స్థాయి ఉండాలని తెలుసుకో. మౌనం, నవ్వు ఈ రెండు అద్భుతమైన సాధనాలు. నవ్వు సమస్యలను సులువుగా దాటేలా చేస్తుంది. మౌనం అసలు సమస్యలే లేకుండా తప్పకుండా నిన్ను కాపాడుతుంది. రేపటిపై ఆశ లేకపోతే నిన్నటి నిరాశకి అంతం లేదు. నిన్నటి నిరాశకి కారణం లేకపోతే రేపటి ఆశకు పునాదే లేదు కదా. గుర్తుంచుకో, జీవితంలో నీదైన రోజు వచ్చే వరకు నీది కాని మాట పడుతూనే ఉండాలి, తప్పదు. కారణం లేని కోపం, గౌరవం లేని బంధం, బాధ్యత లేని యవ్వనం, అలంకరణతో వచ్చే అందం ఎక్కువ కాలం నిలబడదు కదా. నిజమేనా? మనసులో ఏ కల్మషం లేనివారు మన ముందైనా వెనకైనా ఒకేలా మాట్లాడతారు. ఒంటి నిండా విషం నింపుకున్నవారు ముందు తీయగా వెనక చేదుగా మాట్లాడతారు. కానీ ఒక్కటి మాత్రం నిజం, సింహంతో స్నేహం చేయొచ్చు, కానీ గుంట నక్కతో స్నేహం ప్రమాదకరమని తెలుసుకో. జాగ్రత్త. గుర్తుపెట్టుకో, నీ బంధం తెగిపోయినా సరే నిజమే చెప్పు. అబద్ధాలు చెప్పి నమ్మకం పోగొట్టుకోకు. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలుస్తుంది, కానీ పోయిన నమ్మకం తిరిగి రాదు కదా. నువ్వు కోపంలో వచ్చిన మాటనే పట్టుకుంటూ కూర్చుంటే మనసు విరిగిపోతుంది. అలా కాకుండా ఆ కోపం వెనకున్న బాధను తెలుసుకుంటే బంధమే నిలబడుతుంది. అలా ఉండడానికి నీకు కావలసిన ఆయుధాలు చిరునవ్వు, మౌనం. ఈ చిరునవ్వు, మౌనమే రెండు గొప్ప ఆయుధాలు. చిరునవ్వుతో చాలా సమస్యలు నువ్వు పరిష్కరించుకోవచ్చు. మౌనంతో అసలు సమస్యలే రాకుండా చూసుకోవచ్చు కదా. ప్రయత్నించి చూడు. ఇవన్నీ ఎంత సులువుగా, ఎంత ఈజీగా, ఎంత మధురంగా, ప్రశాంతంగా ఉంటుందో తప్పకుండా నీకే అర్థమవుతుంది. ఒక్కసారి చేసి చూస్తేనే కదా జీవితం ఎలా ఉండేదనేది నీకు తెలుస్తుంది. కాబట్టి ఎవరు ఏమి అన్నా సరే ఏమాత్రం పట్టించుకోకుండా సంతోషంగా ఉండు. అర్థమైంది కదా? Thanks for watching friends.